Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి రెడీ అయ్యాను అనుకుంటున్నారా? అవునండి, విజయవాడలో ఉండి కూడా మేము ఇన్ని రోజులు భవానీ ఐలాండ్కి వెళ్ళడానికి మాకు కుదరలేదు. ఈరోజు అయితే ఉదయాన్నే రెడీ అయిపోయాము. మార్నింగ్ టెన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. రెడీ అయ్యేసి మేము స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. మాకు ఇంటి దగ్గర నుంచి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. వేదాంశికి అయితే ఫుల్ నిద్ర వచ్చేస్తుందండి. మార్నింగే లేచేసింది. ఇంకా ఇంకా రెడీగా ఉంది నిద్రపోవడానికి అని చెప్పేసి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. మేము వెళ్ళేటప్పుడు ఇంక టెంపుల్కి వెళ్ళి వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడైతే హెవీ రష్ ఉందన్నమాట. వెహికల్స్ అన్నీ రోడ్డు మీద వరకు ఆగున్నాయి. ఇంకా ఈ రష్లో వేదాంశిని తీసుకొని వెళ్ళలేమనిపించేసి డైరెక్ట్గా భవానీ ఐలాండ్కి అయితే వెళ్తున్నాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఉన్నాము. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి చాలా.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి మేము రెడీ అయ్యేసి వెళ్తున్నామండి. యాక్చువల్గా సండే కదా అని చెప్పేసి వేదాంశి అక్కడ పార్కు అవన్నీ ఉంటాయి కదా అని వేదాంశిని తీసుకెళ్తున్నాము. ఫస్ట్ టైం వేదాంశి బోట్లో బోట్లో తీసుకెళ్ళడం అనమాట. ఇంక అన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అనమాట తనకి. ఇంకా చూడాలి, అవన్నీ చూసి భయపడుతుందో ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా దగ్గరకు వచ్చామండి. భవానీ టెంపుల్, అమ్మవారి టెంపుల్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి, అంతే. పెద్ద డిస్టెన్స్ కూడా ఏం లేదు. ఎవరైనా ట్రిప్కి ప్లాన్ చేసుకుంటే అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి భవానీ ఐలాండ్ వెళ్ళొచ్చు, చాలా దగ్గరే. ఇంకా అటు సైడ్ అయితే కొంచెం రష్ కూడా ఉంటుందండి. వెహికల్స్ అవన్నీ వెహికల్స్కి పెట్టుకోవడానికి అట్లా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట కార్కి అట్లా. సండే సండే ఒకరోజు, ఫ్రైడే ఒకరోజు ఇక్కడ హెవీ రష్ అయితే ఉంటుంది. ఇంక టెంపుల్లోకి వెళ్ళాలంటే ఇప్పుడైతే వీలయ్యే పని కాదు మాకు. ఇంక అందుకని చెప్పేసి మేము డైరెక్ట్గా భవానీ ఐలాండ్ వెళ్తున్నాము. టెం అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలంటే మేము మిగిలిన రోజుల్లో బెటర్ అండి. ఫ్రైడే ఒకటి, సండే ఒకటి ఫుల్ రష్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అమ్మవారి టెంపుల్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్లో భవానీ ఐలాండ్ ఉంటుందండి. ఇంకా చూసి అందరూ చెప్పారు, కానీ వెళ్ళడానికి నాకు ఇన్ని రోజుల నుంచి మాకు టైం కుదరలేదు. అదే కాక వేదాంశి చిన్న పాప కదా, తీసుకుని అవ వాటర్ అవన్నీ ఎందుకులే అక్కడ తీసుకెళ్ళడం అని చెప్పేసి నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంక ఇప్పుడైతే తను ఆడుకుంటుంది, కొంచెం ఎంజాయ్ చేస్తుంది కదా అని చెప్పేసి ఇంక ఉదయాన్నే ఉదయాన్నే రెడీ అయ్యేసి వెళ్ళాము. ఇక్కడైతే భవానీ ఐలాండ్కి వచ్చేసామండి. ఇక్కడ ఎంట్రన్స్లో ఏమో ఇక్కడ మనం ఫుడ్ ఐటమ్స్ అవన్నీ ఏం తీసుకెళ్ళకూడదు అని చెప్పేసి ముందే అడుగుతున్నారు అక్కడ. ఇక్కడేమో ట్వంటీ రూపీస్ ఇమ్మన్నారు వెహికల్కి. ట్వంటీ రూపీస్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలి వెళ్తున్నాము. ఇక్కడ పార్క్ కార్ పార్కింగ్ అయితే బాగుందండి. కారు వెహికల్ ఏమన్నా తీసుకెళ్ళినా ఇబ్బంది ఏం లేదు, బోలెడు పార్కింగ్ స్పేస్ అయితే ఉంది. ఇక్కడ నుంచి ఇంకా కార్ పార్క్ చేసుకొని లోపలికైతే వెళ్ళాలి. కొంచెం డిస్టెన్స్ ఉంటుంది నడవడానికి.
ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఉంది వెహికల్ వెహికల్స్ అన్నీ పెట్టుకోవడానికి బోలెడు స్పేస్ అయితే ఉంది. మనకి ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ నుంచి మేము పార్క్ చేసుకొని ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తున్నాము. కొంచెం ముందుకెళ్ళగానే ఇక్కడ ఎంట్రన్స్ టికెట్స్ అవన్నీ తీసుకోవాలండి. మనకి ఏమన్నా తినాలంటే ఈ పక్కనే స్నాక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. స్నాక్స్ ఒకటి చిన్న హోటల్ ఉంది. ఇంక పిల్లలకి ఏమన్నా ఉన్నప్పుడు అట్లాంటివి ఇక్కడే తినేసి వెళ్ళాలని అంటే ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర అడిగారు ఫుడ్ ఏమన్నా తీసుకెళ్తున్నారా అని చెప్పేసి, కానీ లోపల ఇంకెక్కడ చెకింగ్ అయితే ఏం లేదు. కానీ చిన్నపిల్లలు ఉంటే కొంచెం ఏమన్నా తీసుకెళ్ళొచ్చు అనుకుంటాను, ఎక్స్క్యూజ్ చేస్తారు అనుకున్నాను అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ వచ్చేసి జనాలు అయితే ఎక్కువ ఉన్నారు, క్యూలో ఉన్నారు. ఇక్కడ టికెట్ తీసుకోవాలంటండి. ఈచ్ వన్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇది ఏపీ ఏపీ టూరిజం వాళ్ళు వన్ ట్వంటీ రూపీస్ అనమాట ఈచ్ వన్. కిడ్స్కి టెన్ ఇయర్స్ లోపు కిడ్స్కి కూడా ఉన్నట్లుంది, అదేమో చూడలేదండి. కిడ్స్కి ఏమో ఇక్కడ ఈచ్ వన్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అన్నారు. ఇదిగో చూడండి, ఇక్కడ పక్కనే హోటల్ అని చెప్పాను కదా. ఇంక ఇక్కడైతే మనం ఏమన్నా ఫుడ్ అలాంటివి కావాలంటే ఉంటాయి, డ్రింక్స్ అలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా టికెట్ తీసుకొని ముందుకెళ్తే అయితే బో బోటు ఇంకా బోట్ అన్నీ దగ్గరే ఉన్నాయి. ఇక్కడ నుంచి నేనైతే ఏదో హెవీ డిస్టెన్స్ అనుకున్నాను, కానీ అంత డిస్టెన్స్ ఏం లేదండి. బోట్లో ఎక్కగానే ఒక ఫైవ్ మినిట్స్ అనమాట, అంతే, పెద్ద డిస్టెన్స్ ఏం లేదు. వ్యూ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇటు అమ్మవారి టెంపుల్, ఇటు వాటరు, మధ్యలో Bhavani island అవి ఉంటాయన్నమాట. చాలా బాగుంది. నేను ఎప్పుడూ చూడలేదు. మేము యాక్చువల్గా ఇంతకుముందు నాగార్జున సాగర్కి అట్లా బోట్లో వెళ్ళాము, తర్వాత ఇప్పుడే వెళ్ళడము. ఇక్కడైతే టికెట్ చూపించాలి. టికెట్ చూపించిన తర్వాత లోపలికైతే వెళ్తున్నా లోపలికైతే వెళ్తున్నాము. ఒక బోట్ అయితే రెడీగా ఉంది. బోట్స్ అయితే ఎవ్రీ టెన్ మినిట్స్కి ఒకటి అవైలబిలిటీ ఉంటుందండి. ఇంకా జనాలు ఫుల్ అవ్వగానే తీసుకెళ్తున్నారు. మళ్ళీ వెంటనే ఇంకొకటి వస్తుంది, ఒక టెన్ మినిట్స్ అట్లా టెన్ మినిట్స్ వెయిటింగ్ టైం అండి, అంతకు మించి ఏమీ ఉండదు. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడైతే బోట్ అయితే ఎక్కేసాము. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ అంతే బోట్లో అయితే ఎక్కి అట్లా ఎక్కగానే మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే మేము కిందే కూర్చున్నాము. ఇంకా సరేలే చిన్న పాప కదా వేదాంశి అని చెప్పేసి పిల్లల్ని వాటర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి, అటు ఇటు జంప్ చేస్తుంటారని చెప్పేసి మేము మేమిద్దరం పట్టుకునే ఉన్నాము. చూడండి వాటర్ అవన్నీ చూపిస్తూ చెప్తూ ఉంది వేదాంశి. కార్లో ఎక్కగానే కొంచెంసేపు నిద్రపోయింది, మళ్ళీ అక్కడికి వెళ్ళగానే లేచేసింది అనమాట. అందరూ పైనే ఎక్కారు కానీ కింద చాలా తక్కువ మందే ఉన్నారు. ఇదిగో చూడండి వేదాంశి ఎంజాయ్మెంట్ మామూలుగా లేదనమాట. అల్లరి ఇంకా అల్లరి చేయడానికి అన్నీ కొత్త కొత్తగా చూస్తూ ఉంది. తను ఫస్ట్ టైం అండి మేము బోట్ ఎక్కించడము. ఇంతకు ముందు అయితే తన్ని వాటర్ ప్లేసెస్కి ఎక్కడికి తీసుకెళ్ళలేదు మేము. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే ఒక టెన్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కూర్చున్నామో లేదో అప్పుడే బోట్ వచ్చేసింది. అప్పుడే ఇంకా వచ్చేసింది అనమాట.
వేదాంశి ఏమన్నా తింటుందేమో కొంచెం తినిపించాలి. ఇంకా చూడండి, ఇంక ఇక్కడ వాటర్ అవన్నీ చూసుకుంటూ ఉంది. వేదాంశికి వాటర్ అంటే భలే పిచ్చి, వాటర్లో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. వాటర్ కనిపిస్తే ఇంకా ఆగుతుందా? ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు పిల్లల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టము, కానీ జాగ్రత్తగా పట్టుకొని ఉండాలి. చూడండి ఇటైతే వ్యూ చూడండి ఎంత బాగుందో వాటర్ ప్లేసెస్లో. ఇక్కడ ఇటు సైడ్ అమ్మవారి టెంపుల్, బ్రిడ్జ్, ప్రకాశం బ్యారేజ్ అవన్నీ కనిపిస్తున్నాయి. ఈ ఒక సైడ్ అయితే అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది, మధ్యలో అయితే భవానీ ఐలాండ్ ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ అండి ఇంక నేనైతే కూర్చున్నాను. వేదాంశి వాళ్ళ డాడీ అయితే ఇద్దరు తిరుగుతున్నారు. ఇక్కడైతే చూడండి కనిపిస్తుంది కదా వ్యూ. ఇక్కడైతే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ అంతకంటే డిస్టెన్స్ ఏం లేదు.
కానీ ఇక్కడ ఇంకా తొందరగా దిగకుండా అట్లా ఈ సెక్యూరిటీ వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉన్నారండి.
ఇంక ఇక్కడ ఇక్కడైతే ఇక్కడ వచ్చేసామన్నమాట.
ఇక్కడ చూడండి లైఫ్ జాకెట్స్ అవన్నీ సేఫ్టీ మెజర్మెంట్స్ అయితే కంపల్సరీ తీసుకుంటున్నారు.
ఇంకా
ఇక్కడైతే బోట్ దిగేసాము. ఇంక ఇక్కడ ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా చూడండి ఎంట్రన్స్లో ఒక్కటే ఇక్కడ ఒక ఒక రెస్టారెంట్ ఉందండి. మనకి డ్రింక్స్ అవి తప్ప ఏమీ దొరకవన్నమాట. చిన్నపిల్లలకి ఏమన్నా తీసుకెళ్ళాలంటే ఏమన్నా క్యారీ చేయడం బెటరు. బిస్కెట్స్ కానీ ఇంకేమన్నా వాళ్ళు తినేవి తీసుకెళ్ళడం బెటర్ అనమాట. లోపలికి వెళ్ళగానే పార్కు ఇవన్నీ ఉన్నాయి. మేమైతే ఫుడ్కి చాలా ఇబ్బంది పడ్డాము. మేము మేము ఇంకే ఇంక వేదాంశి చిన్నపిల్లలు చిన్నపిల్లలు అట్లా ఉన్నప్పుడు మాత్రం పిల్లలకి ఇక్కడ చాలా ఇబ్బంది అండి. ఏమన్నా కొంచెం పిల్లలకంటే కొంచెం ఎక్స్క్యూజ్ చేస్తారు, ఏమన్నా తీసుకెళ్ళడం బెటర్. ఇక్కడ ఒక చిన్న రెస్టారెంట్ ఉంది. తర్వాత ముందుకు రాగానే చిన్న కేవ్, హరిత కేఫ్ అని పెట్టారు, కానీ ఆ కేఫ్లో ఏం లేవండి, ఒక కూల్ డ్రింక్స్ తప్ప ఏం లేవన్నమాట. ఇంకా డ్రింక్స్ అయితే వాటర్ బాటిల్స్, డ్రింక్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా అవి అవి తీసేసుకో, అవి ఏమన్నా కావాలంటే తీసుకొని ముందుకెళ్ళండి. చూడండి మా వేదాంశి ముందే ఎంతసేపుకి కింద ఏముంటాయా, ఏమన్నా తీసుకుందామా రాళ్ళు అవన్నీ అని తెగ చూస్తూ ఉంది. ఇంక ఇటు సైడ్ వెళ్ళగానే ముందైతే పార్క్ ఉంది. ఇంక ఇట్లా ముందుకు వెళ్తే అక్కడ మనకి ఏమన్నా యాక్టివిటీస్కి, వాటర్ స్పోర్ట్స్కి కానీ అలాంటివన్నీ ఏమన్నా వెళ్ళాలంటే మొత్తం టికెట్స్ తీసుకోవాలి. ఇంక లోపలే అనమాట. ఇవన్నీ లోపలే ఇస్తారు, మనం ఎక్కడ బయట ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదు. టికెట్స్ తీసుకొని ఇట్లా లోపలికైతే వెళ్ళొచ్చు, మనకి అన్నీ లోపలే ఉంటాయి. కానీ ఎంత స్వెట్టింగ్ అయితే విపరీతంగా ఉందండి. పైన ఎన్విరాన్మెంట్ అయితే ఎంత బాగుందో కానీ స్వెట్టింగ్ అయితే అంత ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ చూడండి కోంబో ఆఫర్స్ పెట్టారు. మనం కావాల్సిన అన్ని యాక్టివిటీస్కి ఇక్కడ కోంబో తీసుకోవచ్చు, లేకపోతే మనం ఒకటే ఇండివిజువల్ కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికండి ఇట్లా ఇక్కడైతే ఉంది. వేదాంశి అవి చూసి ఒకటే గోల చేస్తుంది. ఇక్కడ పిల్లలు పెద్దవాళ్ళు అనేది ఏం లేదు, అందరూ అందరూ ఈ గేమ్స్ని వీటిని ఆడు ఆడుతూ ఉన్నారనమాట. ఇదైతే బాగుందని చెప్పేసి నేను ఊపుతున్నాను. వేదాంశి కూర్చొని ఉంది చూడండి, ఆ నవ్వు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో. ఇది అక్కడ కూర్చొని మనం తీయడానికి కూడా మళ్ళీ తీసుకెళ్ళడానికి కూడా రావట్లేదు, ఒకటే ఏడుపు అనమాట.
విపరీతంగా స్వెట్టింగ్ అండి, ఎక్కువ ఉంది అసలు. అంతా కూల్గా ఉంది కానీ నే నేచర్ అంతా చూడడానికి బాగుంది, కానీ చెమటలు మాత్రం కారుతూనే ఉన్నాయన్నమాట. ఇంక అక్కడ కొంచెం సేపు ఆడిపించిన తర్వాత ఇట్లా తీసుకెళ్తాము. ఇక్కడైతే రిసార్ట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. ఎవరైనా నైట్ స్టే చేయాలనుకున్నా అలాంటి వాళ్ళకి ఇక్కడ రిసార్ట్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. కాస్ట్ అయితే ఎంతో తెలీదు, అక్కడ ఏపీ టూరిజం వాళ్ళని అడగాలనుకుంటాను. రిసార్ట్స్ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి ప్రతి చోట. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఎంత యాక్టివిటీస్కి ఎంత అమౌంట్ అని చెప్పేసి అన్నీ పెట్టారనమాట. ఇక్కడైతే నడవలేని వాళ్ళకి డబుల్ సైకిల్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. బ ఇక్కడ ఎంట్రన్స్లో అట్లా మనం అడిగి టికెట్స్ తీసుకుంటే డబుల్ సైకిల్ అయితే ఇస్తారు చిన్నపిల్లలకి. అట్లా వెళ్ళడానికైతే ఇబ్బంది లేకుండా నడవ నడవలేని వాళ్ళు అట్లా డబుల్ సైకిల్ తోటి తీసుకోవచ్చు. లోపల నడిచే స్పేసే కొంచెం ఎక్కువ ఉందండి. ఇంకా ఇంకా అవన్నీ చూడాలంటే కొంచెం టైం పడుతుంది. మినిమం ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. కొంచెం ఇంకా అయితే ఇట్లా ముందుకు రాగానే ఇక్కడ ఈ యాక్టివిటీస్ అండి. ఇవి పైన సైకిల్తో సైకిల్ తిరగడం, రోప్ మీద సైకిల్ వే అలాంటివన్నీ ఉన్నాయి. వేదాంశిని ఉయ్యాల్లో కూర్చొని ఊపుతుంటే దానికి ఉయ్యాల్లో కూర్చోవడం కూడా రావట్లేదండి. అయినా కూడా ఊరికే ఉండదు, ఆ ఉయ్యాల్లోనే కూర్చోవాలని ఒకటే అల్లరి చేస్తుంది. ఇలాంటి గేమ్స్ ఇవన్నీ చూస్తే వేదాంశికి ఎక్కడా లేని ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇవి ఎక్కేసి కిందకి దిగాలంట. చూడండి అంత అల్లరి చేసేస్తుందో. ఇట్లా ఇవన్నీ అయిపోతే కొంచెం ముందుకెళ్తే ఇక్కడైతే ఇంకా ఫ్యామిలీ అందరూ ఎంజాయ్ చేయడానికి ఇవి ఏంటంటారు, ఇవి ఆడుకునేవి అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ కొంచెం ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది. ఇక్కడ ముందుకు రాగానే ఇండోర్ గేమ్స్ అన్నీ పెట్టారండి. లోపలే లోపలే ఇట్లా క్యారమ్స్ కానీ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. సారీ, క్యారమ్స్ కాదు, వాటిని ఏమంటారో తెలియదు, మర్చిపోయాను. ఇంక ఇక్కడ లోపలైతే ఇట్లా ఇగో ఇట్లా గేమ్స్ ఇవన్నీ ఇండోర్ గేమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే ఇక్కడికి రాగానే ప్రాణం లేచి వచ్చిందండి కొంచెం, ఎందుకంటే ఇక్కడ ఏసీ ఉంది. ఇంకా అదొక్కటి హ్యాపీ అనిపించింది. వచ్చి కొంచెం సేపు అయితే కూర్చున్నాము. ఇంకా బయటికి రాగానే ఇది ఇట్లా చూడండి, ఇట్లా జంప్ చేసేది వేదాంశికి చాలా నచ్చింది అనమాట ఇదైతే. ఇక్కడే అద్దాల మేడ అవన్నీ ఉంటాయి ఉంటాయంట, కానీ మేము వెళ్ళలేదు. ఇంక ఇక్కడైతే వేదాంశికి ఒక్కటే తీసుకున్నాము టికెట్.
వెళ్ళానా?
ఒక thirty rupees thirty rupees charge చేశారు. కానీ ఎంత ఎంజాయ్ చేస్తుందో చూడండి, అస్సలు వినే పనే లేదనమాట.
ఇది మామూలు ఆటలా లేదు. ఏ!
ఇంకెళ్ళారా?
<laughs> అంత ఫాస్ట్ గా రాకూడదు వేదాంశి, కొంచెం చిన్నగా వెళ్ళాలి.
హాయ్.
ఆయ్ ఓయ్ ఇద్దరు.
బాగుంది ఇక్కడ.
ఏయ్, ఏయ్. ఇంకొచ్చే ప్రశ్నే లేదు. ఎలా
ఇంక ఇక్కడ కొంచెంసేపు వేదాంశి ఆడుకున్న తర్వాత తనని తీసుకొని ఇంకా ముందుకెళ్ళామండి. అక్కడ రోబోటిక్ పార్క్ ఉందని చెప్పేసి అన్నారు. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం నడవాలండి. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ప్రతి చోటు రూట్ మ్యాప్ అవన్నీ పెట్టారు. ఇంకా అందరూ తిరుగుతూనే ఉంటారు. మెయిన్ రోబోటిక్ పార్క్ ఉందని చెప్పేసి అక్కడ దూరం నుంచే ఆ యానిమల్స్ సౌండ్ అవన్నీ వినిపిస్తూ ఉన్నాయన్నమాట.
దారి అటు వెళ్ళిపోవచ్చు. ఉమ్.
ఇక్కడికి వెళ్ళగానే మనం టికెట్ తీసుకోకపోతే పర్లేదండి. ఎక్కడ ఏ యాక్టివిటీకైనా అక్కడ ఇండివిజువల్గా కూడా టికెట్ తీసుకోవచ్చు. దీనికి వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ బయట బోర్డు ఉంటుంది, అక్కడ లోపల ఏమేమి ఉన్నాయని చెప్పేసి టికెట్ తీసుకొని లోపలికైతే లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుందండి. ఇక్కడ యానిమల్స్ అవన్నీ ఉన్నాయి. కానీ వేదాంశికి చాలా భయమేసింది ఆ యానిమల్స్ అన్నీ చూడడానికి. అట్లా వాటిని ముట్టుకోవాలన్నా కూడా వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంది. తనకి ఫస్ట్ టైం అండి ఇట్లా యానిమల్స్ అవన్నీ చూడడం అనమాట. ఇక్కడైతే వ్యూ చూడండి ఎంత బాగుందో. వాటర్ ఫాల్ అవన్నీ పెట్టారు, ఏనుగు అవన్నీ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా మా వారికి వేదాంశికి ఇద్దరికి ఏనుగులు కావాలి. ఫస్ట్ ఏనుగులు పిచ్చోళ్ళు వాళ్ళిద్దరికి. ఈ ముందు ఏనుగు బొమ్మలు అవన్నీ చూసుకుంటుంటారు. ఇక్కడ సింహము అవన్నీ ఉన్నాయి. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ రోబోటిక్ పార్క్, జురాసిక్ పార్క్ అంటే ఏం లేదండి, అక్కడ యానిమల్స్ కదులుతూ ఉంటాయన్నమాట, సౌండ్స్ చేస్తూ అట్లా చేశారు. ఒక త్రీ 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 వాటికి మాత్రమే సౌండ్స్ వస్తున్నాయి. ఇక్కడ స్నేక్ ఇవన్నీ ఉన్నాయి, వీటన్నిటికీ సౌండ్స్ ఏం చేయట్లేదు. కానీ ఇక్కడ డైనోసార్ ఒకటి అలాంటి వాటికి కొన్ని వాటికి ఈ రోబోటిక్ సౌండ్ వచ్చేలా పెట్టారనమాట. ఇక్కడైతే మాకు ఇంక ఇప్పటికే నీరసం అయిపోయిందండి, త్రీ అయిపోయింది టైము. వేదాంశికి తినిపించడానికి కూడా ఏం లేదు. త్వరగా వెళ్ళేసి బయట ఏమన్నా తిందామని చూస్తున్నాము. ఇక్కడ చూడండి, ఇది డైనోసార్ పెట్టారు. ఇదైతే మూవ్ అవుతూ ఉందన్నమాట.
భయపడుతుంది వేదాంశి.
మూవ్ అవుతూ ఉంది చూడండి, ఇట్లా మూవ్ అవుతుంది. కానీ వేదాంశి దాన్ని చూసి చాలా భయపడింది. ఇంక మేము ఎక్కువసేపు అయితే అక్కడ ఉండలేదు, ఇంక వెంటనే ఇంక వెళ్ళాము. ఇవైతే మూవ్ మూవ్ అయ్యే మూవ్ అయ్యేటట్లు పెట్టారనమాట. ఈ సౌండ్ అయితే చాలా దూరం వరకు వినిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి వాటర్ స్పోర్ట్స్ అయితే వాటర్లో మో స్పీడ్ బోటు, మోటార్ బోట్ అని చెప్పేసి అవన్నీ ఉన్నాయి.
ఇదిగో ఉండండి.
ఆ యాక్టివిటీస్ అన్నీ మనం కావాలన్నా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఇక్కడికి రాగానే ఇక్కడ ఒక ఈ ఇది కూడా మూవ్ మూవ్ అవుతుందండి. ఇదొకటి, ఆ రెండు ఆ రెండు ఇక్కడ ఒక ఈ టాయ్, ఈ బొమ్మ, ఈ రెండు మా ఈ మూడు మాత్రమే మూవ్ అవుతున్నాయి, మిగిలినవన్నీ అవ్వట్లేదు. ఇంక ఇవి చూడండి, ఏవి చూసినా కూడా వేదాంశికి చాలా భయమేస్తూ ఉంది. పిల్లలు యానిమల్స్ని ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్ళడం చాలా బెటర్ అనమాట. మేము ఇక్కడ ఇంకొంచెం సేపు ఉండేసి ఇంకా వెంటనే రిటర్న్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఇది ఎగ్జిట్ అండి. లోపల నుంచి ఇట్లా బయటకు వస్తే ఇది ఎగ్జిట్ ఉంటుంది. లోపలంతా గుహలాగా ఉంది. అటు ఇటు అన్ని యానిమల్స్ అన్నీ భయంకరంగా ఉన్నాయన్నమాట. పిల్లలు చూస్తే భయపడతారు కంపల్సరీ. ఇంక ఇవన్నీ ఇవన్నీ చూసేసి బయటకైతే వచ్చేసాము. ఇంక ముందుకు వచ్చేసి ఇంకా ఇంకా రిటర్న్ అయిపోయామండి మేము. ఇంకా ఇంకా అప్పటికే త్రీ త్రీ దాటిపోయింది. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, అక్కడికి వెళ్తే ఫుడ్ అయితే చాలా హెవీ రష్ ఉందండి. వెయిట్ చేయాలంటే ఒక half an hour one hour అని చెప్పేసి మేము half an hour one hour wait చేయడం కూడా ఇబ్బందిగా ఉంటుంది ఆ స్వెట్టింగ్ అని చెప్పేసి మేమైతే వచ్చేసాము. ఇంకా బయటికి వెళ్ళేసి ఏమన్నా తిందామని. ఫుడ్ అయితే మాత్రం ఇక్కడ ఇబ్బందేనండి, రష్ ఉంది, కొంచెం వెయిటింగ్ టైం ఉండాలి. ఇంక ఇక్కడైతే మేము బయటకు వచ్చేసాము. ఇక్కడ బోట్ రావడానికి ఒక ten minutes wait time wait చే వెయిట్ చేయమన్నారు. అందుకని చెప్పేసి పిల్లలు ఉన్న చిన్నపిల్లలు ఉన్నారని చెప్పేసి ఆ హీటింగ్ హీట్ ఎక్కువ ఉందని చెప్పేసి లోపలికి రమ్మన్నారు. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. ఇంక బోట్ వచ్చేసరికి ఉండాలన్నమాట. ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఒక త్రీ ఫోర్ అవర్స్ స్పెండ్ చేయడానికి భవానీ ఐలాండ్ అయితే బెస్ట్ ప్లేస్ అండి నన్ను అడిగితే. పిల్లలకి కానీ అట్లా. మళ్ళీ బోట్ వచ్చేసిందండి. ఇంకైతే మేము రిటర్న్ అయిపోయాము. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.